హాయ్ అండి, స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు పల్లీలు వేయించి సైడ్ పెట్టుకోవాలి. అదే పెన్లో రెండు స్పూన్లు నువ్వులు కూడా వేయించి సైడ్ పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కుడుకాయలు ఎప్పుడు కూడా నార తీసాక రెండు భాగాలు చేసి పురుగులు ఉన్నది లేనిది చూసుకొని వండుకోవాలండి. పిక్కల దగ్గర పురుగులు ఉంటాయి, కాస్త రాళ్ళు ఉప్పేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. పల్లీలు పొట్టు తీసి రోట్లు వేసుకోవాలి. నువ్వులు కూడా వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. కొంచెం కచ్చపచ్చగా దంచుకుని మనం చిక్కుడుకాయ ఉడికింది లేనిది చేయి పెట్టి ఇట్లా ఒత్తినట్టు అయితే మనకు తెలుస్తుంది. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ శాతం చాలామందికి గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మసాలా ఐటమ్స్, పులుపు తినకపోవడమే మంచిదండి. ఎక్కువగా తేన్పులు రావడం, ఒక చెస్ట్ కింద భాగంలో నొప్పి రావడం అలా జరుగుతుంది గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువ ఉంటే. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు సన్నంగా తరుక్కుని ఆనియను, కాస్త పసుపు వేసి బాగా వేపుకోవాలి. పోపు వేగాక ఆ ఉడికించుకున్న చిక్కుడుగా వేసుకోవాలండి. చారుతో కానీ రసంతో కానీ పప్పు చారుతో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయలు పండగ ముందు వచ్చే చిక్కుడుకాయలు, ఇప్పుడు పండగ పోయిన తర్వాత రెండు నెలల వరకు చిక్కుడుకాయలు బాగుంటాయి. తర్వాత అయితే ఎక్కువగా పురుగులు వస్తాయి. కొద్ది కారము, గరం మసాలా, సాల్టు. ఫ్రై ఐటెంలకి ఎప్పుడు కూడా ఉప్పు కారం కాస్త తక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే కారం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పులుపు వేసుకోం కాబట్టి. ఆ దంచుకున్న పల్లీల పొడి, నువ్వుల పొడి వేసుకోవాలి. కారం, గరం మసాలా, సాల్ట్ వేసుకున్నాం కదా, అవంతా కూడా చిక్కుడుకాయకి పట్టాలి. ఇప్పుడు ఈ పొడి కూడా మంచిగా పట్టాలని కాసేపు మూత పెట్టి సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇలా తింటే ఒట్టిదే చాలా టేస్ట్గా ఉందండి. రసంతో కంటే కూడా తిని చూశాను, చాలా బాగుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, నేను లేదని.